इनकी चिल्लाते हैं गर्मी में गरम हो।
ప్రస్తుతం మేము మాడి గ్రామం శివారులో ఉన్నాము. ఇక్కడ చాలా మంది రైతులు నెల కింద నుంచి, ఒక ముప్పై రోజుల కింద నుంచి జొన్న పంట కోసి రోడ్ల మీద ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కుప్ప పోసి దాన్ని టార్పల్తో కప్పి ఉంచినారు. ఇక్కడ మీరు చూస్తే ఇప్పటికే చిన్న చిన్న వర్షాలు రెండు మూడు సార్లు పడ్డాయి. దాని వలన కింది నుంచి ఈ జొన్న విత్తనాలు మొలకలు వచ్చి ఈ విధంగా పాడైపోతా ఉంది. మీరే గమనించాలి. నేను ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను, స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా నేను విన్నవిస్తున్నాను. ముప్పై రోజుల్లో ఇరవై రోజుల నుంచి చాలా మంది రైతులు జొన్న కోసేసి దీన్ని నిల్వ చేసి ఉంచినారు. ఎప్పుడు కాంట పడుతుంది, ఎప్పుడు జోకిద్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అని. మాడి గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ కూడా జొన్నల కాంటను ఏర్పాటు చేయలేకపోయారు. కృష్ణాపూర్ గ్రామంలో కూడా జొన్నల కాంట లేదు, కల్లేరు గ్రామంలో లేదు, మాడి గ్రామంలో లేదు. అంతేకాకుండా బీబీపేట గ్రామంలో కూడా జొన్న కాంట ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేరు. అటు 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 కొన్ని గ్రామాలలో ఏర్పాటు చేశారు, కానీ మాకు అక్కడ పర్మిషన్ దొరకట్లేదు. మేము రైతులు ఇక్కడ నుంచి అక్కడికి ఎత్తుకు వెళ్ళి అమ్ముకోవడానికి కూడా రెడీ ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం మాకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల రైతులు చాలా విధాలుగా ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. నేను గవర్నమెంట్కి ఏం డిమాండ్ చేస్తున్నానంటే, ఎట్లాగూ రైతులు పండించిన పంటని తప్పకుండా గవర్నమెంట్ కొనాల్సిందే, మద్దతు ధరకు ఎట్లాగూ కొని తీరుతారు. కానీ ఈ విధంగా ముప్పై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి రైతులను ఇట్లా రోడ్ల మీద మీరు కాపలాగాస్తూ ఇక్కడ జొన్న వర్షాలకు పాడైతూ ఈ విధంగా ఇబ్బంది కలగజేయడం ఏమాత్రం మంచిది కాదు. ఏదైనా ఉంటే వెను వెంటనే జొన్న కాంటలు ఏర్పాటు చేసి పంట వచ్చిన కొద్దీ వచ్చినట్టు మనము రైతులు అమ్ముకోగలిగితే రైతులకు చాలా త్వరగా అమ్ముకొని చాలా బాగుంటదని నేను విన్నవి డిమాండ్ చేస్తున్నాను. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు. మీరే చూడండి ఈ జొన్న ఏ విధంగా మొలకెత్తి ఏ విధంగా పాడవుతా ఉందో. వర్షం పడినప్పుడు కింది నుంచి పదన వచ్చి దాని వలన ఈ జొన్న పంట ఏ విధంగా మొలకలు మొలకెత్తడం జరిగింది. దయచేసి గవర్నమెంట్ తప్పకుండా వెనువెంటనే ప్రతి గ్రామంలో జొన్న కాంటలు సొసైటీ ద్వారా ఏర్పాటు చేస్తారా, ఐకేపీ ద్వారా ఏర్పాటు చేస్తారా, మీరు నిర్ణయించుకొని త్వరితగతిన వెనువెంటనే ఏర్పాటు చేయాలి అని కూడా నేను విన్నవిస్తున్నాను. ఏది అయినా చాలా ఆలస్యంగా ఎన్నిసార్లు అడిగినా ఇది ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా బాధాకరం. ఎంతో మంది రైతులు ఈ జొన్నలను కాపలు కాస్తూ ఇంకా ఏ పని కూడా చేయకుండా, ఏ ఫంక్షన్కి వెళ్లకుండా ఇక్కడనే ఉండాల్సిన పరిస్థితి దాపురించింది. ఇరు ఒక రోజు రెండు రోజులు అంటే ఎవరైనా వెయిట్ చేస్తారు, కానీ ఏకంగా నెల రోజుల నుంచి రోడ్ల మీద ఈ జొన్నలు ఉన్నాయి. అంతేకాకుండా మీరు కిష్టాపూర్ గ్రామంలో ఎన్నో రకాల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఈ జొన్న పంటలు రోడ్ల మీద వేయడం వలన నిన్ననే ఒక అతను ఒక ఎక్సెల్ ఒక తాండా వాసి యాక్సిడెంట్, బలమైన యాక్సిడెంట్ జరగడం వలన ఆయన ఆసుపత్రి పాలయ్యాడు. ఇలాంటి యాక్సిడెంట్లు కూడా ఎన్నో జరుగుతున్నాయి. ఎప్పుడైనా ఏదైనా పంట రోడ్ల మీదకి రానియకుండా వెను వెంటనే దాన్ని కాంటా చేసి కొనుగోలు చేయాలి అని నేను ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి నేను డిమాండ్ చేస్తున్నాను.
మాకు ఇది కావాలి, మాకు ఆనవాయితీ, మేము ఎట్లా తిప్పలు పడుతున్నాం. బండ్లు పోనీ.
ఇంకొకటి నేను ఎమ్మెల్యే దృష్టి గారికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లదలుచుకున్నది ఏంటి అంటే, మీరు ఇదివరకే మేము మాట్లాడడం జరిగింది, జొన్న పంటకి ఒకటి రెండు తరలిస్తే పూర్తి స్థాయిలో జొన్నలు పండించుకునే వాళ్ళు పదిహేను క్వింటాల వరకు పండేది జొన్న ఎప్పుడు. ఈసారి ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాల లోపే ఎకరానికి జొన్న పంట వచ్చింది రైతుకి. ఆ విధంగా చాలా చాలా నష్టపోయాడు రైతు. మీరు అది కాకుండా నల్లవాగు నీళ్లు ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, మీ మీ తరఫున కూడా చాలా మంది డిమాండ్ చేసినా, మేము ఎంఆర్ఓకి రిప్రజెంటేటివ్ ఇచ్చినా, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా కూడా మీరు నీళ్లు వదలడంలో చాలా ఆలస్యం చేశారు. అంతేకాకుండా ఆల్మోస్ట్ జొన్న పంట ఆల్మోస్ట్ అంతా అయిపోయిన కోసే టైంలో మీరు మీరు వదిలారు. మీ మేమే చూసాము ఇక్కడ నల్లవాగు వాటర్ లో నల్లవాగులో కూడా చాలా మంది నీరు వచ్చి కూడా వృధా పోయడం మేము గమనించాము. ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు ఒకసారి విశ్లేషించి ఏదైనా ఒక క్రమబద్ధంగా జరిగేలా రైతులను ఆదుకునేలా మీరు తక్షణమే చర్య తీసుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో మళ్ళీ వర్షాలు భారీ వర్షాలు పడతాయి, నల్లవాగు ప్రాజెక్టు నిండుతుంది. కానీ ఇప్పుడు కాలువలు సరిగ్గా లేవు. ఆ నల్లవాగులో ఉన్న వాటర్ ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఇప్పుడున్న ఎండాకాలం ఇంకొక మూడు వారాలు నాలుగు వారాలు ఉంటుంది. ఈ నాలుగు వారాల కాలంలో ఆగ మేఘాల మీద ఏదైతే పెండింగ్ లో ఉన్న కాలువలను పుడిక తీసి దాన్ని ఉపయోగి మళ్ళా వర్షాకాలంలో వాటిని ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
మండలంలో ఉన్నటువంటి గంగధర ప్రాజెక్ట్ అయినటువంటి నల్లవాగు ప్రాజెక్టు మీద నల్లవాగు ప్రాజెక్టు చుట్టుపక్కల ఉన్నటువంటి బీబీపేట్, మాది, మంథని, కృష్ణాపూర్, మంగరేర్ మరియు ఇతరత్ర పక్క విలేజ్ అయిన మేర్కన్పేట్, కాపర్తి వివిధ గ్రామాల తండాలు ఇక్కడ ఈసారి ఎక్కువ బోరు బావులలో కూడా నీళ్లు తక్కువ ఉండడం వల్ల ఎక్కువ జొన్న పంటలు వేసుకున్నారు. సుమారుగా ఆ జొన్న పంటలు కూడా అన్ని అందక, నీళ్లు అందక సగం సగం అయ్యి నల్లవాగు ప్రాజెక్టు కూడా నీళ్లు సరిగా ఇవ్వక, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపక, మరి ఈ సరైన పద్ధతిలో నీళ్లు ఇవ్వక.
దారి పెట్టి దోచుకోవడం చట్టరీత్యా నేరము. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం. ఇవి కూడా ఎట్లయినా దోకవలసిందే. టూ డేస్లో ఖచ్చితంగా దోకవలసిందే.